హాయ్ అందరికీ. మా మేము ఉండే ఏరియాకి కొంచెం దూరంగా ఉంటాయండి. అనుకున్న ఏమి తొందరగా దొరకవు అనమాట. మనం ఏమన్నా కావాలి అనుకుంటే అప్పుడు వెంట వెంటనే చేసుకోలేము. అయితే బజార్కి వెళ్ళి తీసుకొచ్చాకే ప్రిపేర్ చేసుకోవాల్సి వస్తుంది. అయితే ఇది రాములవారి ప్రసాదం అనమాట, రెడీగా ఉండింది కదా. అయితే ఈ ఐడియా వచ్చిందనమాట. కజ్జికాయలు చేస్తే దాంతో కొంచెం బాగుంటుంది. కజ్జికాయలు అంటే కూడా పిల్లలు కొంచెం ఇష్టంగా తింటారు కదా. ఒకప్పట్లో పిండి వంటలు అనుకోండి సంక్రాంతికి మాత్రమే చేసేవాళ్ళు, సంక్రాంతికి మాత్రమే దొరికేవన్నమాట. మిగతా టైంలో ఇలాంటి పిండి వంటలు చూడాలన్నా దొరికేవి కావు. పట్టణాల్లో అయినా అప్పుడప్పుడు చేసుకొని తినేవాళ్ళేమో కానీ విలేజ్లో అయితే ఓన్లీ సంక్రాంతికి మాత్రమే చూసేవాళ్ళము. లేదా మహా అయితే ఎవరైనా పెళ్ళిళ్ళప్పుడు చేసుకోవాలి అంటే ఇక పెళ్ళి చూపులకి అలా చేస్తారు కదా, అలాంటప్పుడు మాత్రమే చేసేవాళ్ళు. ప్రత్యేకించిన ప్రత్యేకమైన రోజులు మాత్రమే, అంటే సంవత్సరానికి అయితే పండగన్నా అవ్వాలి, లేదంటే ప్రత్యేకమైన వాళ్ళ ఇంట్లో ఏదన్నా ఫంక్షన్ అన్నా అయి ఉండాలి. ఈ టైంలో తప్పితే మిగతా టైంలో చేయరనమాట. కానీ ఇప్పుడు చూసారా, మనకు కావాలనుకున్నప్పుడు చేసుకొని తినచ్చు. అందుబాటులో అన్నీ ఉంటాయి, అన్నీ దొరుకుతాయి. మనకు కావాలనుకున్నప్పుడు కావాల్సిన ఐటెం చేసుకొని తినచ్చు. ఒకప్పట్లో అలా ఉండేది కాదండి. ఎప్పుడు ఎప్పుడు చేసి పెడతారా అని ఎదురు చూసేవాళ్ళము. ఎదురు చూస్తూ అప్పుడు ఆత్రంగా తినేవాళ్ళం అనమాట. అప్పుడు కూడా ఎన్ని పడితే అన్ని ఇచ్చేవాళ్ళు కాదు, మనకి ఎన్ని కావాలన్ని ఇచ్చేవాళ్ళు కాదు. లిమిట్గా చేసేవాళ్ళు, ఇంతే చేసేవాళ్ళు, అంతే తినేవాళ్ళు, అంతే కామ్గా అయిపోయేవాళ్ళం మళ్ళీ. ఇప్పుడు చూసారా, మనం ఎక్కువ చేసుకొని ఎక్కువ స్టోర్ చేసి పెట్టుకున్నా తినడానికి లేదనమాట. ఎక్కువ స్వీట్ తినకూడదు, ఎక్కువ కారం తినకూడదు, ఇలా ఉన్నాయి. ఏమైనా ఆ రోజులే వేరు కదండి. ఆ రోజులకి ఈ రోజులకి చాలా తేడా ఉంది. ఆ రోజుల్లో పిల్లలు బాగా తినేవాళ్ళు అయినప్పటికీ అంత విరివిగా దొరికేవి కాదు. ఇప్పుడు విరివిగా దొరికినా తినడానికి లేదన్నట్టు. చాలా బాగున్నాయి ఈ రోజులు, అంత బాగా మారిపోతూ ఉన్నాయి. So thank you. అది కాకుండా అప్పట్లో స్నాక్స్ తినాలి అనుకుంటే స్నాక్స్ అంటే అన్నం పెట్టేవాళ్ళు అనమాట. అన్నమే మూడు పూటలు కాదు నాలుగు పూటలు పెట్టేవాళ్ళు అన్నము. తినాలి అనిపించినప్పుడు అన్నమే తినాలి, అన్న ఆకలి ఎత్తినప్పుడు అన్నమే తినాలి అన్నట్టు అలా అన్నం అన్నం మాత్రమే తినేవాళ్ళం. స్నాక్స్ అంటే మహా అయితే ఏముంటాయి, మిఠాయిలు ఉంటాయి. ఏమైనా మిఠాయిలు కొనుక్కొని తినమనేవాళ్ళు, లేదా పొర్రలు తినమనేవాళ్ళు. ఇవి రెండు ఐటమ్స్ అనమాట మహా అయితే దొరికేవి. ఇలాంటివి ఏమి అప్పట్లో దొరికేవి కాదు కదండి ఏమైనా కూడా. ఇప్పుడు దొరుకుతున్నాయి కానీ తినలేకపోతున్నాము. అప్పటికి ఇప్పటికి తేడా ఇదే అనమాట. Please subscribe my channel.